ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నాం అనుకోండి, నేను మీతో కూడా ఒకటే చెప్తూ ఉంటాను, మీరు నన్ను చూస్తున్నారు కదా, నా శరీరాన్ని చూస్తున్నారు, మీరు శరీరాన్ని చూస్తున్నారు, నన్ను శరీరం మీకు తెలుసు కాబట్టి మీరు నా శరీరాన్ని చూస్తున్నారు. మీరు దాన్ని చూచిండే దాన్ని గుర్తుపెట్టుకోవద్దు, దాన్ని వారగబెట్టు, దాన్ని వారగబెట్టు, వెనకాల ఉండేదాన్ని చూడు. ఎవరు వెనకాల ఉండేది?
ఆత్మ.
వెనకాల స్వామీజీ ఉండేది. స్వామీజీ బీజం వేసి కదా పెట్టినాడు ఇక్కడ.
అవునండి.
స్వామీజీ విత్తనం వేసి పెట్టాడు.
అవును.
స్వామీజీ విత్తనం వేసి పెట్టాడంటే ఒక మొలక వేసి పెట్టాడు అంటే ఇప్పుడు ఏముంది ఇక్కడ? ఈ శరీరము పోయింది, అది
అవునండి. మొదట చూసే శరీరం పోయింది.
ఆ శరీరం పోయింది. శరీరం ఉండలే, శరీరం రూపంగా కనిపిస్తూ ఉంది, కనిపించనిలే.
ఉంది.
కానీ ఇక్కడ ఉండేటువంటిది ముందున్నటువంటి వాడు కాదు, వాడు లేడు, వాడు లేడు.
ఈరోజు
ఓకే, ఇంకొకటి చెప్తానండి. ఇప్పుడు మీరున్నారు, మీ భార్యను చూస్తున్నారండి. మీకు కనీసం అంటే ఒక 40 ఏళ్ళు 45 ఏళ్ళు వివాహమయ్యి అయ్యింది. ఇప్పుడు 40-45 సంవత్సరములుగా ఉన్నటువంటి సంబంధాలన్నీ మనసులో ఉన్నాయి లేదా?
ఉంటాయండి. ఒకరోజు గొడవ వస్తుంది, ఒకరోజు సంథింగ్ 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 అన్నీ ఉంటాయి.
ఇప్పుడు భార్యను చూసినావు, భార్యను చూస్తే ఇవన్నీ వెనకాల ఉండి ఆ భావములతో కూడిన మనసుతో చూస్తున్నావా, లేదా ఈ భావములేమీ లేకుండా ఉండేటువంటి ఆ రూపం అక్కడే ఉండిలే, అది ఎట్లన్నా ఉండని, 20 ఏళ్ళు ఉండదు, 40 ఏళ్ళు ఉండదు, 50 ఎంతన్నా ఉండనిలే.
అవన్నీ గుర్తు. అవునండి.
ఇప్పుడు ఫ్రెష్గా చూస్తున్నావా?
పాతవన్నీ గుర్తుపెట్టుకుని ఇప్పుడు చూస్తున్నాం. కాబట్టి ఆ రాగద్వేషాలు అనేవి ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
సో ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏంటంటే అవన్నీ కాకుండా ఇప్పుడే చూశాను అన్నట్టు చూసినట్టుగైతే ఇవన్నీ ఉండకుండా అప్పుడు స్వచ్ఛమైన ప్రేమ కలుగుతుంది.
అవును, అది ఫ్రెష్నెస్ వస్తుంది ఇక్కడ.
ఫ్రెష్. ఇప్పుడు కొత్త మనిషిని మనం చూసినట్లయితే
మీరు ఫ్రెష్గా కనిపించండి అమ్మగారు నాగరాజ స్వామికి.
ఏ ఫ్రెష్ ఏం కలగలేదు స్వామి, అందుకే చెప్ప అడుగుతా ఉన్నాను. ఏ భావాలు కలగలేదు.
ఏ భావాలు కలగలేదంటే నువ్వు చూడలేదు అని అర్థము,
ఆ మనసులో వికారాలు లేకుండా పోతే ఎట్లా భావాలు వస్తుంది?
నీకు తెలియదు, అందుకే నిలిపోయి. ఎందుకంటే నువ్వు ఫ్రెష్ భావనతో చూడడం అనేటువంటిది నీకు అర్థం కాలేదు.
అంటే ఏం లేదు. ఇప్పుడు కొత్త వ్యక్తి ఇక్కడికి వచ్చారంటే మనం చూసామంటే అదే ఫ్రెష్గా చూసినట్లు అర్థం
కొత్తగా చూడాల.
మనసులో వికారం కలిగింది.
కాదు. కొత్త వ్యక్తి ఎవరో వస్తే వికారం మనకి ఎందుకు కలుగుతుంది? ఆయన ఎవరో మనకు తెలియదు, ఆయన మనకేం చెడు చేయలేదు, ఆయన చూసాము, ఏమండి ఏం కావాలా మర్యాద చేస్తాం. అదే మనకి పాత వ్యక్తి అయి ఉండి ఆయనతో ఏదో గొడవ పడి ఉంటే అది మన మనసులో ఎప్పుడో నాటుకుని ఉంటుంది కాబట్టి చూడంగానే కొంచెం కోపం వస్తుంది. అది అన్నమాట.
ఇక్కడ మాట
రైల్వే స్టేషన్లోకి పో, రైల్వే స్టేషన్లోకి పోయి ఏం చేస్తావంటే కూర్చొని రైల్లో చూడు ఎవరెవరు వస్తున్నారని, కొత్త కొత్త ముఖాలు కనిపిస్తాయి. ఆ ముఖం చూసినప్పుడు ఒక ఆమె దిగింది, ఒక ఆమె దిగి వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఇట్లా ఇట్లా అంటా ఉంది, స్టెప్ వేస్తుందనమాట. గమనించాను, ఓ వీళ్ళు మంచి క్యాండిడేట్స్ అని అనుకున్నాను నేను. ఇంతకుముందు కూడా ఒకసారి ఎప్పుడో చెప్పినట్లున్నా. అంటే ఆ మనిషిని చూస్తే నీకు అప్పుడు అనిపిస్తుంది, కొత్త ఫేస్ కదా అది. కొత్త ఫేస్ చూసినప్పుడు నీకు కొత్తగా అనిపిస్తుంది. ఆ కొత్తగా ఫేస్ చూసినట్లుగా అందరినీ నువ్వు చూడగలుగుతావా? దాన్ని గుర్తించుట. అంటే ఇప్పుడు నువ్వు అక్కడ ఏం చూస్తున్నావు తెలిసినా, నువ్వు మనస్సు అనేది ఏమేమి తెలిసినా శుద్ధ మనస్సు అయిపోయింది అక్కడ. నీ మనస్సు శుద్ధ మనస్సు అంటే మనస్సులో ఏమీ లేదు, వైట్
శుద్ధ మనసు, వైట్ పేపర్. ఆ వ్యక్తి కొత్త కాబట్టి మనకి వైట్ పేపర్. అక్కడ ఆ డేటా ఏం లేదు. అక్కడ
ఏం లేదు. అలాగా అయితే అది శుద్ధ మనస్సు.
కొత్తగా తెలుస్తుంది అనుకోండి, ఆ వ్యక్తి ఒక దొంగ, ఒక మరొకరు మరొకరు తెలుసు, అప్పుడు మనకు జాగ్రత్త ఉంటుంది.
వాడు దొంగ అయినా సరే ఇప్పుడు నువ్వు శుద్ధముగా చూడాల్సిందే.
అవును,
వాడు దొంగ, స్వామీజీ అన్నాడు, ఒసామా బిన్ లాడెన్ వచ్చినా సరే నేను అతనికి కూడా తత్వమసి అని చెప్తాను. చూడండి ఎట్లా ఉందో, ఎంత ఎంత ఇది చేశాడు అతను, అయినా సరే అతనిలో ఉన్నది కూడా ఆత్మస్వరూపమే, ఆత్మస్వరూపమే.
అవును, ఆత్మయే
ఆ ఆత్మస్వరూపాన్ని చూడాలంటే నువ్వు శుద్ధాంతఃకరణమైతే అప్పుడు నీకు తెలుస్తుంది. అందుకే సాధన చతుష్టయ సంపద,
సంపద.
సాధన చతుష్టయ సంపద నాయన
ఇంకా యోగులు దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఆయన ఎప్పుడూ చిరునవ్వుతోనే మనల్ని ఆహ్వానిస్తారు, నెమ్మదిగా మాట్లాడతారు, స్లోగా, సౌండ్ లేకుండా.
అంతే. అది మనకు ఆకార అక్షరం అంటే నాశనము కాని తత్వమును నువ్వు ఫీల్ అవుతావు. అది ఫీల్ కావడం కొరకే నువ్వు ధ్యానంలో కూర్చో. ధ్యానంలో నువ్వు ఫీల్ కా, తర్వాత ధ్యానంలో కళ్ళు మూసుకొని ఫీల్గా నువ్వు నీలో ముందు దాన్ని చూడు. తర్వాత నువ్వు ఇతరుల్లో చూస్తురా, కళ్ళు తెరిచి చూస్తురా. తర్వాత నువ్వు నడుస్తూ ఉండేటప్పుడు కూడా అదే కొత్తగా ఫ్రెష్గా ఉండాల, ఫ్రెష్గానే ఉంటుందన్నమాట ఎప్పుడు కూడా. అది అది మెయింటైన్ చేయడం కదా, అది నువ్వు అనుభవంలోనికి తెచ్చుకునుట. అది నిదానంగా మళ్ళీ డిస్కషన్ చేసుకోండి, మళ్ళీ అర్థమవుతుంది. తరువాత భూమానంద స్వరూపోహం, ఇది ఇది
భూమా
6:12. ఓకే. భూమానంద స్వరూపోహం. భూమానంద అనేటువంటిది భూమా విద్య అని ఒకటి ఉన్నది. భూమా విద్య నారద మహర్షుల వారు సనత్కుమారుల వారి దగ్గరికి వెళ్ళి అడుగుతారన్నమాట. అక్కడ భూమా విద్యను చెప్తారు. ఇక్కడేమన్నారు? భూమానంద స్వరూపోహం. భూమ ఆనంద. భూమ అంటే పెద్దది. పెద్దది ఏం పెద్దది? ఆనందం. అంటే దానికంటే మించిన ఆనందం ఇంకొకటి లేదు. దానికంటే మించిన ఆనందం ఇంకొకటి లేదనంటే ఇప్పుడు దీంట్లో ఏమొస్తుందంటే అతివ్యాప్తి దోషం వస్తుంది. అతివ్యాప్తి అంటే ఆనందం అని అంటున్నాం కదా. ఆనందం అనేటప్పుడు ఇప్పుడు నువ్వు చెప్తా అన్నావే భూమానంద అని అంటున్నావు కదప్పా, నువ్వు చెప్తా ఉండే ఆనందము నీకు విషయముల వలన కలిగే ఆనందము, అక్కడ కూడా ఆనందం ఉంది కదా, అక్కడ ఆనందము. తర్వాత ఆనందమయ కోశము, ఆనందమయ కోశం ఉందిగా, అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశం. ఆనందమయ కోశం, వీటన్నింటినీ ఇంక విచారణ చేయాల్సి ఉంది మనం. తత్వబోధలో వస్తాయి అవన్నీ. కాబట్టి ఆనందమయ కోశము, ఆ ఆనందమయ కోశంలో ఆనందం ఉందిగా. తర్వాత ప్రపంచంలో నువ్వు చూస్తూ ఉండేటువంటి విషయాల్లో నువ్వు ఆనందాన్ని పొందుతున్నావుగా. టీ తాగినప్పుడు కానీ, కాఫీ తాగినప్పుడు కానీ, వేరే వాళ్ళతో మాట్లాడినప్పుడు కానీ, ఇంకా వేరే విషయాలు కానీ వాటిలో ఆనందాన్ని పొందుతున్నావుగా. తర్వాత ఇక్కడ ఆనందం అని అంటున్నావుగా. ఇప్పుడు నువ్వు చెప్తా ఉండే ఆనందము కరెక్ట్గా రాలేదు, అతివ్యాప్తి దోషం వచ్చింది. అతివ్యాప్తి దోషం అంటే కరెక్ట్గా ఆనందం అనేది కరెక్ట్గా పల్లా. ఇప్పుడు మీరు గూగుల్లో సెర్చ్ చేశారని అనుకోండి,
రెండు మూడు ఆన్సర్లు ఇస్తుంది.
గూగుల్లో ఏం చేస్తారంటే సపోజ్ వేణుగోపాల్ అని కొట్టినారని అనుకోండి, వేణుగోపాల్ అని కొడితే ఎన్ని చూపిస్తుంది వేణుగోపాల్ కింద?
ఏమో
దాంట్లో డిక్షనరీలో ఏమేమి ఉన్నాయో అవన్నీ వస్తాయి.
అవన్నీ చూపిస్తాయి.
ఆ డిక్షనరీలు అన్నీ ఉన్నాయి కదా, నువ్వు కొట్టింది ఏ వేణుగోపాల్ గురించి కొట్టినావు?
ఉన్నాయి.
అన్నీ తెలియదు. అంత లెటర్
తెలియదు.
నువ్వు దాంట్లో మళ్ళీ ఏం చేయాలా, దాంట్లో వెతుక్కొని నువ్వు ఏ వేణుగోపాల్ను కొట్టినావో దాన్ని చూసుకోవాలి.
మళ్ళీ
ఉడిపి వేణుగోపాల్ అని కొడితే ఉడిపిలో ఉండే వేణుగోపాల్ను ముందర తీసుకొని ప్రజెంట్ చేస్తుంది. అంటే వేణుగోపాల్ అనేటప్పుడు వేణుగోపాల్ను నువ్వు చూపించింది, దాన్ని ఏమంటారు? అతివ్యాప్తి. అంటే నువ్వు చెప్పినటువంటిది ఒకదాని మీద పడకుండా ఎన్నో పడింది.
కరెక్ట్ కానిది.
అంటే ఎన్నో ఉంది చూపించింది కదా. అంటే ఇప్పుడు నేను పట్టుకునే దానికి దేన్ని పట్టుకోవాలా? భూమానంద అని అంటున్నావు కదా, అప్పుడు ఏ ఆనందం అంటే దానికి చెప్తున్నారు. అర్థమవుతుంది కదా ఇక్కడ నేను చెప్తాండేది.
అర్థమవుతుంది.
దాన్ని కరెక్ట్గా పట్టుకోవాలి. ఇప్పుడు మనం అతివ్యాప్తి దోషం కానీ అవ్యాప్తి దోషం కానీ అసంభవ దోషం కానీ ఉండకూడదు. చెప్పేటప్పుడు అది ఎట్లుండాలంటే కరెక్ట్గా దాన్ని పట్టుకోవాలి. భూమానంద ఎత్ర నాణ్యత్ పశ్యతి నాణ్యద్విజానాతి నాణ్యత్ శృణోతి స భూమా. ఎక్కడైతే నీవు నాణ్యత్ పశ్యతి, నీకంటే వేరే దానిని చూడవో, నాణ్యద్ విజానాతి, నీకంటే వేరే దానిని తెలుసుకునుట లేదో, నా అన్యత్ శృణోతి, నీకంటే వేరే దానిని గురించి వినుట కూడా లేదు,
తెలియదు.
అది భూమా.
కేవలం నేను.
కేవలం నేనంటే
నేనంటే ఆత్మ, అంటే బ్రహ్మ.
అంటే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు అనుకోండి, మీరు మాట్లాడినప్పుడు నేను ఉంటున్నాను కదా, అక్కడ మాట్లాడింది ఎవరు?
మాట్లాడేది బ్రహ్మయే, వింటున్నది
మాట్లాడేది నేను, వినేది నేనే.
దాన్ని ఏమంటారంటే అక్కడ మాట్లాడుతూ ఉన్నటువంటి శబ్దమును కలిగించింది శుద్ధ అహంకారం. అహంకార రూపంగా ఉన్నది మాట్లాడింది. ఇక్కడ వినింది అహంకార పరిచ్ఛిన్న అహంకారము విన్నది. పరిచ్ఛిన్న అహంకారం మాట్లాడింది, పరిచ్ఛిన్న అహంకారం విన్నది.
శుద్ధ
అహంకారం నీ ఏదన్నా ఒక పని చేయాలంటే మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం నాలుగు ఉండాలి. మనస్సు అనేది సంకల్పిస్తుంది. సంకల్పం చేస్తే దాన్ని మనస్సు అంటారు. ఆశ్రమమునకు పోవాలి, అది సంకల్పమైందిగా, అది మనస్సు. అది మనస్సు. తొందరగా తొందరగా టైం అయిపోతుంది, పదాం పదాం అని అన్నీ సర్దుకుంటున్నారుగా, సర్దుకుంటున్నారు కదా. ఎంతైంది టైము? ఎంతైంది టైం? 5 నిమిషాల్లో ఉంది, పదాం బయలుదేరుతున్నారుగా. అంటే ఇప్పుడు ఏం చేస్తుంది? హరిబరి హరిబరి చిత్తం చింతన చేస్తుంది. బుద్ధి నిశ్చయం అయిపోతుంది. వేరే పనులంతా కట్టిపెట్టు, కట్టిపెట్టేసి బయలుదేరి, కట్టిపెట్టేసినామా బయలుదేరేసినామా, అదేమిటి? బుద్ధి.
ఇప్పుడు బయలుదేరి వస్తున్నామా? అది అహంకారం. ఒకే మనస్సే, అది ఒక్కొక్క పని చేసినప్పుడు దానికి ఒక్కొక్క పేరు.
ఎన్ని రకాలుగా పేరు.
ఒకటే మనస్సు, అన్ని చేస్తున్నది మనస్సే, అది చేసే సమయాన్ని సందర్భాన్ని బట్టి దానికి పేరు.
పేరు
సంకల్పిస్తే మనస్, దాని గురించి ఆలోచిస్తే చిత్తం, నిశ్చయం చేస్తే బుద్ధి, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే అహంకారం.
బుద్ధి.
ఈ మనస్సుకు బుద్ధికి చిత్తానికి అహంకారానికి వెనకాల ఉండేటువంటిది ఆత్మ, సాక్షి. ఇప్పుడు నా గురించే చూచుట. ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుతూ ఉండేదంతా కూడా పరిచ్ఛిన్న అహంకారంతో మాట్లాడుతున్నాం, పరిచ్ఛిన్న అహంకారంతో వింటున్నాం, పరిచ్ఛిన్న అహంకారముతో ఉన్నారు, శరీర రూపంగా ఉన్నారు కదా, పరిచ్ఛిన్న అహంకారంతో ఉన్నారు, పరిచ్ఛిన్న అహంకారముతో వ్యవహారాలు చేస్తున్నారు, అన్నీ పరిచ్ఛిన్న అహంకారమే. ఇప్పుడు నేను చూస్తున్నానండి, కంటితో చూస్తున్నాను. ఎవరిని చూస్తున్నాను?
నన్ను మిమ్మల్ని నేను చూస్తున్నాను.
అంటే అక్కడున్నది ఎవరు?
మీరే
అక్కడున్నది కూడా నేను. నేనంటే ఎలాగా?
ఆత్మ
ఆత్మ అంటే ఇప్పుడు మీరందరూ రూపాలుగా కనిపిస్తున్నారు కదా, ఈ రూపములుగా కనిపిస్తున్నటువంటిది దాన్ని ఏమంటారు, సగుణ బ్రహ్మ రూపంగా ఉన్న నేను, సగుణ బ్రహ్మగా ఉన్న నేను.
సగుణ బ్రహ్మ.
ముందు ఒకదాన్ని చెప్తా, మళ్ళీ మిగతా వాటన్నింటినీ కన్వర్ట్ చేసేస్తాం. ఇప్పుడు సగుణ బ్రహ్మ యొక్క రూపమే ఇది. సగుణ బ్రహ్మే కదా ఇదంతా కూడా. సగుణ బ్రహ్మ అంటే బ్రహ్మ
సగుణ బ్రహ్మ అంటే
మట్టియే అన్ని కుండలుగా ఉన్నటువంటిది ఒకటే మట్టి, అన్ని రూపములుగా ఉన్నటువంటిది ఒకే బ్రహ్మయే అన్ని రూపములుగా ఉన్నది.
సాత్వికం తప్ప ఈ రెండు విషయాలతో కలిసినటువంటి చైతన్యాన్ని సగుణ బ్రహ్మ అంటారు.
మొదట ఎందుకు చెప్పారు?
సాత్వికం తప్ప, సాత్వికము
సత్వరజస్తమో గుణాలని. అట్లేం కాదు, సత్వగుణము రజోగుణము తమోగుణము
అన్ని కలిపి
అన్నీ ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా, అన్నింటితో కలిపినటువంటిదే ఇది. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, మీరు వింటున్నారంటే సత్వగుణం ఉంటేనే మీకు వినగలిగే సామర్థ్యం ఉంది.
దీన్ని సకల
వినగలిగేటువంటి సామర్థ్యము, తెలుసుకోగలిగే సామర్థ్యము సత్వగుణం. రజోగుణము కర్మలు చేసేటువంటి స్థితి రజోగుణం. ఆయన కొంచెం తట్టండి. నేను ఏ స్థితిలో ఉన్నాను, మీరు ఏ స్థితిలో ఉన్నారు, నన్నేమో మళ్ళా మోక్షం గురించి చెప్పండి అని అంటారు.
భ్రాంతి స్థితిలో ఉన్నాను.
సరే చూడండి చూడండి, ఇప్పుడు ఒక ఆయన ఏమన్నాడంటే, నా సభలో కూర్చోండి, మీరు వినకపోయినా పర్లేదు, నిద్రపోండి పర్లేదు, నాకేం అభ్యంతరం లేదు, అయినా మీకు పుణ్యం వస్తుంది అన్నాడు. నేను అట్లా చెప్పను, నేను అట్లాంటి స్వామిని కాదు. నేనేమంటే మీ చెవులు లేక పడల్లా, మీ చెవులు లేక పడింది మనసు లేక పడల్లా, మనసు లేక పడింది విషయం అర్థం కావల్లా. విషయం అర్థమైతే లోపల మార్పు వస్తుంది, అంతేగాని విషయం అర్థం కాకుండా పోతే మార్పు ఏమొస్తుంది? రాదు. కాబట్టి చెవుల లోపలికి దూర్చైనా సరే లోపలికి పంపించాల. సరే వినండి, ఇప్పుడు సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఇప్పుడు మీరు చూడండి, మీలో సత్వగుణం తెలుసుకునే సామర్థ్యం ఉందే, తెలుసుకునే సామర్థ్యం సత్వగుణం. మీ శరీరం ఉందే మెటీరియల్, అది తమో గుణం. మెటీరియల్ జడం, అది మెటీరియల్ అంతా తమో గుణం. తర్వాత మీలో కదలికను చేపించి ఏమేం చేస్తుంది అదంతా రజోగుణం. ఇప్పుడు సత్వరజస్తమో గుణాలు మూడు ఉన్నాయి కదా, ఆ మూడింటికి ఆ సామర్థ్యాన్ని వెనకాల ఉండిస్తూ ఉండేది చైతన్యం, అది ఆత్మ.
చైతన్యం.
ఆ ఆత్మను ఉపయోగించుకొని ఇవి చేస్తున్నాయి. ఇవి యాక్చువల్గా ఇవన్నీ జడాలే, ఇవన్నీ జడాలు, ఇవేం చేయలేవు. శరీరం ఏం చేయలేదు, ప్రాణం ఏం చేయలేదు, మనసు కూడా ఏం చేయలేదు. కానీ అది వచ్చిందంటే మాత్రం ప్రాణం వస్తుంది. ఇప్పుడు మీరు క్రికెట్ చూస్తూ ఉంటారు, మీ ఫేవరెట్ వాడు బ్యాటింగ్ చేస్తూ ఉన్నాడు, ప్లేయర్. వాడు కరెక్ట్గా పట్టుకో ఉన్నాడు, వాడు బాల్ వేసేది అనుకున్నాడు, టక్ అని కరెంటు పోయింది. మీరేమంటారు ఇప్పుడు చెప్పండి? ఇప్పుడు ఏమన్నా కనిపిస్తుందా?
ఏం కనిపిస్తుంది కదా, దిగాలైపోతాం.
ప్రాణం పోయింది. ఇప్పుడు ప్రాణం పోయింది అనేట్లుగా ఉంటామా లేదా? పోయి టక్కని వచ్చింది, అబ్బా ప్రాణం వచ్చింది మళ్ళా. ఏమండి, టీవీ ఆన్నే ఉంది, స్టెబిలైజర్ ఆన్నే ఉంది, యాంటెన్నా ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఏమన్నా పనిచేసిందా?
కరెంట్ లేకపోతే ఏం,
సౌండ్ బాక్సులు అట్లే ఉన్నాయి, అన్నీ ఉన్నాయిగా. మరి సౌండ్ బాక్స్ ఎందుకు సౌండ్ రాలేదు?
అక్కడ చైతన్యం లేదు.
ఇప్పుడు కరెంట్ వస్తానే అన్నీ ఇప్పుడు మళ్ళా అన్నీ యాక్టివ్, అన్నీ యాక్టివ్. ఆ లోపల ఇప్పుడు 4 కొట్టాడు, రే 4 మిస్ అయినామే ఇప్పుడు మనం అనుకుంటాం. దాన్ని మళ్ళా రీప్లేలో చూసుకుంటాం లేని మళ్ళీ చూసుకునేది. చూడండి అట్లా ఉంటుంది. అట్లాగే ఈ శరీరం ఇక్కడుందిగా, సత్వగుణం అనేటువంటిది సౌండ్ బాక్స్, ఇవన్నీ ఇంటెలిజెంట్ రిపోర్టర్ ఈయన. సత్వగుణము తెలివి రూపంగా ఉన్నది, ప్రాణము రూపముగా రజోగుణమున్నది, శరీర రూపంగా తమో గుణం ఉన్నది. ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ ఈ మూడింటికి వెనకాల చైతన్యం ఉన్నది.
అది లేకపోతే ఇది కాము.
అంటే అది ఉంది. సరే, ఇప్పుడు ఏంటంటే ఎందుకోసం వచ్చినాం ఇక్కడికి? భూమానందం గురించి చెప్పుకునే దానికి వస్తున్నాం. ఇప్పుడు ఈ ప్రపంచం ఆకారం ఈ రూపంగా ఉన్నటువంటిది, ఈ నన్ను నేనే చూసుకుంటున్నాను కదా, నన్ను నేనే చూసుకుంటున్నాను అంటే ఇప్పుడు ఈ రూపంగా ఉన్నదంతా కూడా ఈ శరీరం అనేటువంటిది సత్వగుణముతో తెలుసుకుంటున్నది. ఇప్పుడు వీళ్ళందరిలో సత్వగుణంతోనే కదా తెలుసుకుంటున్నది.
అవునండి.
సత్వగుణం సుప్రీం సత్వగుణం ఒకటి ఉందిగా, ఈ సత్వగుణమే ఆ సత్వగుణం, ఆ సత్వగుణమే అన్నింటిలో ఉన్నటువంటి సత్వగుణం, ఇందులో ఉన్న రజోగుణమే అన్నింటిలో ఉన్న రజోగుణం, సుప్రీం రజోగుణం అంతా అదే. ఇందులో ఉన్నటువంటి తమో గుణమే అందులో ఉన్నటువంటి తమో గుణం, అంతటా ఉన్నటువంటి తమో గుణం అదే.
అదే
ఇప్పుడు సత్వగుణం, రజోగుణం, తమో గుణం ఏడ చూసినా ఇవే.
అదే
ఇప్పుడు ఈ మూడు ఉన్నాయి. ఈ మూడు సత్వరజస్తమో గుణాలైనటువంటి మూడు ఉన్నాయే, ఈ మూడు ఎక్కడి నుంచి వచ్చినాయి? అవ్యక్తం నుంచి వచ్చినాయి. అవ్యక్తం, అవ్యక్తానికి ఆధారంగా ఉండేది చేతన
చేతన.
అవునా? ఇప్పుడు నేను చూస్తున్నానండి. నేను ఎవరిని చూస్తున్నాను
నన్ను నేను
అంటే సత్వరజస్తమో గుణాలను చూస్తున్నాను. సత్వరజస్తమో గుణాలు మాయాస్వరూపం ఏమండి, లేదంటే ఈశ్వరుడు అను, ఈశ్వరుడు లేదా మాయా విశిష్ట స్వరూపం, లేదా సగుణ బ్రహ్మ.
ఈశ్వరుడు.
ఇదంతా సగుణ బ్రహ్మ. ఈ సగుణ బ్రహ్మ రూపంగా ఉన్నదేనా ఇదంతా?
అవును.
సత్వగుణంగా ఉన్నది అదే, రజోగుణంగా ఉన్నది అదే, తమోగుణంగా ఉన్నది అదే. ఇవి మూడు సత్యమా? ఇవి మూడు అవ్యక్తం నుంచి కదా వచ్చినాయి, అవ్యక్తం నుంచి వచ్చినాయి. అంటే అవ్యక్తము అనే దాన్ని ముందు అర్థం చేసుకోవాలి. అవ్యక్తం అనేటువంటిది ఎండమావి లాంటిది.
కనిపిస్తుంది.
ఉంది కానీ అక్కడ ఉండదు.
కనిపిస్తున్నది కానీ లేదు, కానీ ఇది జరుగుతున్నది. ఏమయ్యా ఎండమావన్నావు, ఇంత బ్రహ్మాండంగా కనిపిస్తా ఉందే. నాయన, నీ మనస్సు యొక్క సామర్థ్యం అటువంటిది. నీ మనస్సు యొక్క సామర్థ్యం ఎట్లంటే తెలిసినా అది ఏమైనా చేస్తుంది. అది అఘటిత ఘటన పటీయసి. అఘటిత ఘటన ఏమైనా సరే చేస్తుంది మనస్సు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏందో ఏఐ వచ్చింది అది. ఒరే నాయన, ఏఐతో చూస్తే తల దిమ్ము తిరిగిపోతుంది అట్లాగే అసలుకి. మీ ఫోటో తీసుకొని మీ ఫోటో ఇచ్చినామంటే మీ ఫోటోతో
ఏమన్నా చేయొచ్చు.
ఏదైనా సరే చేసి మీరు డబ్బులు నాకు ఇమ్మని చెప్పి అడిగినట్లుగా నా దగ్గర 1,00,000 రూపాయలు మీరు డబ్బులు తీసుకున్నట్లుగా ప్రూఫ్ చూపించవచ్చు దాంట్లో. మీ అందరూ నా దగ్గర 1,00,000 రూపాయలు తీసుకుంటున్నట్లుగా ఒక్కొక్కరు దాంట్లో చేసేసి మీ అందరికి పంపిస్తే మీరందరూ చూడప్పా నా దగ్గర 1,00,000 రూపాయలు తీసుకున్నారు లేదా, మీరు తీసుకున్నారు లేదాయా, తీసుకున్నారు, దో ఉన్న చూడు ప్రూఫ్, ఈ నాకు 1,00,000 రూపాయలు అట్లా వచ్చేసింది ఇప్పుడు. అర్థమవుతుందా? ఏ అయ్యే ఈ పని చేసింది,
మరి అది చేస్తే
అది చేయలేందా? ఏ ఐని సృష్టించింది ఎవరు?
అదే
మనస్సే. మనస్సే ఈ అఘటిత ఘటనా పటీయసి అనేది మనస్సే. చూసారా? ఇప్పుడు నేను చూస్తున్నానంటే ఇప్పుడు ఈ స్థితిని మీరు గన బాగా అవగాహన చేసుకోగలిగితే అప్పుడు చూస్తాండేది ఎవరిని? నన్ను నేనే. ఇప్పుడు సత్వగుణ రూపంగా ఉన్నటువంటి అహంకారాన్ని చూస్తున్నాను, రజోగుణ రూపంగా ఉన్న అహంకారాన్ని చూస్తున్నాను, తమోగుణ రూపంగా ఉన్న అహంకారాన్ని చూస్తున్నాను. అక్కడుండే సత్వగుణం కూడా మాయా విశిష్ట స్వరూపమే, అంటే ఈ సగుణ బ్రహ్మయే. ఆ సగుణ బ్రహ్మ నుంచి వచ్చింది ఇదంతా. ఆ సగుణ బ్రహ్మ ఎక్కడి నుంచి వచ్చింది? బ్రహ్మ నుంచి వచ్చింది. ఆ బ్రహ్మ ఎవరు? నేనే. అంటే నా నుంచినే ఇదంతా వచ్చింది. నా నుంచి వచ్చిన దాన్ని నేను చూస్తున్నాను. ఇవంతా ఉందా? ఉన్నట్లుగా ఉంది, ఉన్నట్లుగా ఉంది, కానీ నిజంగా లేదు. ఇప్పుడు చెప్పండి, నాణ్యత్ పశ్యతి, నాకంటే వేరేది ఏదన్నా ఉందా? నాణ్యద్ విజానాతి, నేను చూస్తున్నానంటే అనేక రూపాలు కనిపిస్తూ ఉంటే కూడా నాకంటే వేరే రూపాలు ఉన్నాయా? శ్రీకృష్ణ పరమాత్మ అనేకమైనటువంటి రూపాలను చూపించాడు విశ్వరూపంలో.
అవన్నీ ఎవరివి?
ఆయన
ఎత్ర నాణ్యత్ పశ్యతి నాణ్యద్ విజానాతి నాణ్యత్ శృణోతి. ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఉన్నా, నేను మాట్లాడుతూ ఉన్నా, నాతో నేనే మాట్లాడుకుంటున్నాను. ఏదైతే ఇది ఉందో, ఆ స్థితి ఉన్నదో దానిని భూమా అంటారు. ఈ స్థితిలో తనున్నాడే, ఈ స్థితిలో ఎంత శాంతిగా ఉంటాడో అది భూమానందము. ఈ భూమానందము అప్పుడున్నదే శాంతి, ఆ శాంతి మిగతా ఇంకెక్కడా రాదు. ఇది చెప్పేది, ఇది మనం చెప్పినాం, అది బయట చూపించగలమా?
చూపించారు
ఎవరికి
ఉంది అనుభూతి
వాళ్ళే ఫీల్ కావడం అంతే. ఏం నాగరస్వామి డీలా పడిపోయినారు పాపము,
లేదు సార్, అర్థమైంది మాకు.
మీ పక్కలో వారికి డీలా పడిపోయినారు పాపం, కొద్దిగా వారిని లేపండి మళ్ళా.
నీ తర్కం ఏంది నాకు అర్థం లేదు.
సరే, మళ్ళా మీరు డిస్కషన్ చేయండి. మనకి ఈరోజు సమయం అయినది.
స్పీడ్ అండ్ రేట్ కావాలి.
పెట్రోల్ నా ఇంజిన్ ఇది
స్వామి ఏం చెప్తా ఉన్నాడు విని అన్న రిప్లై ఇస్తే బాగుంటుంది.
అంటే వినే లోపల నాకు అర్థమవుతుంది చెప్పు.
సరే, మీరు మాట్లాడుకోండి, మళ్ళా మనం రేపు కావాల్సి అంటే మీరు ఏమన్నా అడిగితే కావాల్సి ఉంటే దానిపైన మళ్ళీ చెప్దాం. సరే, శ్లోకాన్ని ఒకసారి చెప్దాం. ఓం నిత్య శుద్ధ విముక్తోహం నిరాకారోహమక్షరః భూమానందస్వరూపోహం అహమేవాహమవ్యయః. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఓం హరి ఓం హరి ఓం. ఇది ఆఫ్ చేయి.